మొదటి ప్రశ్న సమాధానం అవునండి రెండో మూడో ప్రశ్న సమాధానం మెగా మెగాడిఎస్సీ నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకుని ఎందుకంటే నిరుద్యోగ యువకులందరూ ఆశతో మమ్మల్ని చూస్తున్నారు వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నిరుద్యోగం మీద ఆయన మాట్లాడుతున్నారు కూర్చోండి మీరు కూర్చొని వెళ్ళండి మినిస్టర్ కన్సర్ డిఎస్సీ విషయం నేను చెప్తున్నాను మీరు ఏదో ప్రశ్న సమాధానం చెప్తున్నారు సార్ 1 నిమిషం 1 నిమిషం సార్ ఇప్పుడు మీరు ఏదైతే నిరుద్యోగం గురించి అడుగుతున్నారు దాని మీద కన్సర్ మినిస్టర్ గారు మాట్లాడుతంటే మీరు కూర్చొని వినాలి కదా మీరు వినాలి కదా అన్నారు ఇప్పుడు మీకు ఏం కావాలి కాదండి అదే విషయం చెప్తున్నారు నా నా అధ్యక్ష డిఎస్సి అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా వేయలేదు ఎందుకు వేయలేదో ఆ సమాధానం చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష డిఎస్సీ విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు చూస్తే అధ్యక్ష రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశారు అధ్యక్ష దాంట్లో అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తుంది జరిగింది అధ్యక్ష అంటే డెబ్బై శాతం టీచర్ పోస్టు ఒక తెలుగుదేశం పార్టీ ఆయంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు బీఎస్సీ పైన తొలి సంతకం పెడతాం జరిగిన అధ్యక్ష దాంట్లో భాగంగా రెండు ఏడు ఇరవై నాలుగుకి టెట్ నిర్వహిస్తూ జరిగింది నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అప్లై చేశారు దాంట్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేలు మంది అపేర్ అయ్యారు లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే మూడు పది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది ఇరవై నాలుగు వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో నెలలో నోటిఫికేషన్ ఇచ్చే మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష విచిత్రం ఏంటంటే నాకు ఇస్తే రెండు ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు కానీ వాళ్ళు చేసిన ప్రశ్నలైన చర్చించేడానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధకరం ఇప్పుడున్న వాస్తవాలు తెలుసుకోవాలని గౌరవ సభ్యులు నేను కోరుతున్నా అధ్యక్ష